హాయ్ అండి, ఇవాళ వంకాయను ములక్కాయ కర్రీ వండుతున్నానండి. ఇదిగోండి వంకాయలు ఇదిగోండి మునక్కాయ ముందే ముక్కలు కోసి పెట్టాను. ఇదిగోండి ఇలాగా శుభ్రంగా కడిగి ఇది పక్కన పెడదాం. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు బాండీ పెట్టి తగినంత ఆయిల్ వేసి ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసి ఎర్రగా ఫ్రై చేయాలండి.
ఇదిగోండి, ఇప్పుడు మునక్కాయ ముక్కలు వేయాలండి. ఇదిగోండి, ఇదిగోండి వంకాయ ముక్కలు, శుభ్రంగా కడిగిన వంకాయ ముక్కలు. ఇదిగోండి, దాంట్లోనే తగినంత ఉప్పు, పసుపు, కారం, ఇదిగోండి, ఇదిగోండి మూత పెట్టి ఒక 10 నిమిషాలు సిమ్లో ఉంచాలండి. ఇదిగోండి, ఇలాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇప్పుడు ఇంకోసారి తిప్పుతాం. ఇదిగోండి, మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇదిగోండి ఎండు రొయ్యలు వేసి ఒక చిన్న గ్లాసు వాటర్ వేసి ఇప్పుడు ఒకసారి కలిపి, ఇదిగోండి ఇలాగా ఇదిగోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇంకా మూత పెట్టి ఇంకో 5 నిమిషాలు పెడితే కూర రెడీ అండి. ఇదిగోండి, వంకాయ మునక్కాయ కర్రీ రెడీ అండి. ఇదిగోండి రెడీ అండి. ఇంకా ప్లేట్లో తీసుకుందాం. స్టవ్ కట్టేసి ఇంకా ప్లేట్లో తీసుకుందాం అండి. రుచి మట్టుకు వేరే లెవెల్ అండి, భలే ఉండిద్ది. ఎండు రొయ్యలు వేసాం కదండి, భలే రుచి వచ్చిద్దండి. ఎండి రొయ్యలు వంకాయ మునక్కాయ కర్రీ. ఇదిగోండి, ఇదిగోండి మునక్కాయ వంకాయ ఎండి రొయ్యల కర్రీ. ఎలా అయినా పిలవండి, ఓకే. ఎండి రొయ్యలు మునక్కాయ వంకాయ కర్రీ ఇదిగోండి రెడీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకేనండి, ఇవాళ వీడియో ఇంతేనండి.